ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో శుక్రుడు, రాహువు, శని సంచారం చేస్తున్నారు. తృతీయంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. 14వ తేదీన తెల్లవారుజామున 3:35 రవి వృషభ రాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే చతుర్థంలోకి వెళ్తున్నాడు. అలాగే రాత్రి 10:35 14వ తేదీన రాత్రి 10:35 గురుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు, అంటే పంచమ రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 18వ తేదీన రాహువు సాయంత్రం 4:15 కుంభరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే కేతువు సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ 10 రోజుల కాలంలో ప్రధానంగా 4 గ్రహాలు వాటి యొక్క స్థానాలను మార్చుకుంటున్నాయి. అందువల్ల ఇందులో చెప్పదగిన 3 గ్రహాలు మాత్రం వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి వ్యతిరేక ఫలితాలను ఇచ్చినప్పటికీ కూడా గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళటం వల్ల వీళ్ళకి చాలా వరకు సమస్యల నుంచి వాళ్ళు గట్టెక్కడం కానీ వాటి నుంచి బయటపడడం కానీ ఎక్కువగా జరుగుతుంది. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా మే 15వ తేదీ నుంచి గురుడు పంచమ స్థానంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు, ఆర్థిక లాభాలను ఇస్తాడు, ఆర్థిక సమస్యల నుంచి మిమ్మల్ని దూరం చేస్తాడు. అలాగే మీ యొక్క పిల్లలు కూడా మంచి అభివృద్ధి చెందుతారు. అలాగే కూడా మీకు గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే గురుడు ఈ మే 15 తర్వాత నుంచి మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ 14వ తేదీ తెల్లవారుజాము నుంచి రవి చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు, అంటే అర్ధాష్టమంలోకి వెళ్తున్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మే 18వ తేదీ నుంచి జన్మ సప్తమ స్థానాల్లోకి వెళ్తున్నారు. ఈ జన్మ సప్తమ స్థానాల్లోకి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా మరి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చతుర్థ రవి కూడా అర్ధాష్టమ రవి దోషం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో కానీ జనాలతో జనాలతో మెలిగే విషయంలో కానీ మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ ప్రధానంగా ఒక విషయం ఏంటంటే ఖచ్చితంగా మరి గుడి యొక్క దృష్టి రాశి మీద పడుతుంది, కుంభరాశి మీద పడుతుంది. అందువల్ల రాహు ప్రభావం అక్కడ రాహు మీకు అనారోగ్యాన్ని మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళినప్పటికీ కూడా గుడి యొక్క దృష్టి పట్టడం వల్ల చాలా వరకు ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి, ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రధానంగా మూడు గ్రహాలు మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా గురుడు మంచి స్థానంలోకి వెళ్ళటం వల్ల, అంటే లాభాన్ని ఇచ్చే స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యల నుంచి వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మే 11వ తేదీ మే 11వ తేదీ నుంచి మే 20వ తేదీ వరకు విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మే 12వ తేదీ మధ్యాహ్నం నుంచి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మే 12వ తేదీ మధ్యాహ్నం నుంచి 17వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చేస్తున్న ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది. మీకు ఇష్టమైన పనులు చేస్తారు, అలాగే ఇష్టసిద్ధి కలుగుతుంది, ధన లాభాలు కలుగుతాయి, ఆర్థిక లాభాలు కలుగుతాయి, ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయి. అలాగే మీరు చేపట్టిన ప్రతి పని కూడా చాలా సునాయాసంగా చేయగలుగుతారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు చాలా సునాయాసంగా చేయగలుగుతారు. ఇది ఎప్పటి నుంచి అంటే మే 12వ తేదీ మధ్యాహ్నం నుంచి 17వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి తిరుగుండదు. వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మే 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. డబ్బులు మంచినీళ్ళలాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మే 12వ తేదీ మధ్యాహ్నం నుంచి 17వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా అత్యద్భుతంగా ఉంటుంది.
వాళ్ళ ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, మంచి లాభాలను ఆర్జిస్తారు. ఉద్యోగస్తులకు కూడా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటున్న వాళ్ళకి మరొక కొత్త ఉద్యోగం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే మీరు చేస్తున్న పనికి కూడా తగిన గుర్తింపు లభించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. అలాగే ఆ తర్వాత మే 14వ తేదీ సాయంత్రం నుంచి ఈ రాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేపట్టిన ఎలాంటి కార్యక్రమాన్నైనా సరే మీరు చాలా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు చాలా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. మీరు ఏ పని చేసినా కూడా అది మీకు లాభాలను తెచ్చిపెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికమైన స్థైర్యం కూడా పెరుగుతుంది. దాంతో మీరు మరింత పట్టుదలతో, మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మే 18వ తేదీ నుంచి 20వ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెట్టేటప్పుడు కానీ ఆరోగ్య విషయంలో కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా గురు ఆరాధన చేయండి. అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణం చేయండి. దీంతోడు హనుమాన్ చాలీసా పఠనం కూడా మీకు మెరుగైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.